మాకు సిక్స్త్ ఫిలిం నెక్స్ట్ ఇయర్ రిలీజ్లో ఉండేది కళ్యాణ్ గారిది. దానికి ఏ పాన్ ఇండియా బజ్ కూడా సరిపోదు కదా ఆయన సినిమా వస్తుందంటే. హరీష్ శంకర్ గారు దా స్క్రిప్ట్ లాక్ చేసి పెట్టాడు, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎప్పుడు మాకు వెయిటింగ్ అనమాట, కళ్యాణ్ గారు ఎప్పుడు పిలుస్తారు అనేది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇయర్తో అయిపోయి మేము నెక్స్ట్ ఇయర్ బ్రహ్మాండంగా రిలీజ్ చేస్తామని. సో ట్వంటీ ట్వంటీ సిక్స్ మైత్రికి అదొక చాలా చాలా ప్రెస్టీజియస్ ఇయర్ అండి. దాంతో we think will achieve something else అండి.
సార్ చెప్పారు కదా, అయితే చాలామంది ఫ్యాన్స్ కోరుకుంటేది ఏంటంటే పవన్ గారు ఇటు సుకుమార్ కాంబినేషన్తో రావాలని చాలామంది కోరుకుంటున్నారు సార్.
సార్
సు సుకు గారితో సినిమా ఉండాలి, అది ఎక్కువ ఆ ఫ్యాన్స్ చాలామంది కోరుకుంటున్నారు.
సార్ అది జరిగితే అసలు రెండు కళ్ళు సరిపోవు ఎవరికి. కాకపోతే సార్ ఉన్న బిజీకి, ఆయన డిప్యూటీ సీఎం, ఆయనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి I don't think he can give, అంటే సుకుమార్ గారు కావాల్సినంత టైం ఇవ్వలేరని. దాన్ని ఎందుకు అందరికీ నచ్చుద్ది అది అలా ఉంటే ఆ సినిమా జరిగితే అని. కానీ అది అది జరగదని కూడా మనకు తెలుసు కదా. కానీ జరిగితే కనుక చాలా బాగుంటుందని అందరు హ్యాపీ అండి.
మీరు ఏమైనా ట్రై చేస్తారా ఒకవేళ అవకాశం?
అంటే ఇప్పుడు సార్కి ఉన్న డేట్ల అవైలబిలిటీని బట్టి అసలు కష్టం కదండి, అది మనకు ఆల్రెడీ తెలిసినా ట్రై చేయటం ఎందుకు.
Thank you media.
Venky Venky.